హలో, హాయ్, నమస్తే, welcome to Teenmaar Brother channel. మిత్రులారా, ఎప్పటికీ మర్చిపోలేని ఈ ప్రయాణంలో ఒక ప్రత్యేక ముహూర్తం వచ్చింది. మేము మొదలుపెట్టిన తీన్మార్ బ్రదర్స్ యాత్ర మీ ప్రేమ, మీ ప్రోత్సాహంతో ఒక ప్రత్యేక ఘట్టానికి వచ్చింది. మీరు చూపిన విశ్వాసమే మమ్మల్ని ముందుకు నడిపించింది. అందుకే ఒక స్పెషల్ ఎపిసోడ్ మీకోసం. మీ హృదయాల నుండి మమ్మల్ని మర్చిపోకుండా ఈ ప్రత్యేక ప్రోగ్రాం. మీరు చేయవలసింది, 1 నుండి 5 వరకు ఎపిసోడ్లు చూడండి. ప్రతి ఎపిసోడ్ నుండి రెండు ప్రశ్నలు, మొత్తం 10 ప్రశ్నలు. వాటికి సమాధానాలు చెప్పండి. తీన్మార్ బ్రదర్స్ చిరుకానుక పొందండి.
తీన్మార్ బ్రదర్ వీడియోలు చూశారా? మాకు గుర్తుంది కానీ మీకు గుర్తుందా? మీరు ఎక్కడ మర్చిపోయారని మా గుండెల్లో గుబులు.
ఐదు ఎపిసోడ్లు చూడండి, 10 ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీ మేధస్సుకు పరీక్ష, మీ ఆలోచనకు ఒక స్టేజ్. సమాధానాలు చెప్పండి, విజేతలు కండి.
తీన్మార్ బ్రదర్ చూస్తున్న వారికి ప్రత్యేక పిలుపు.
ఈ వీడియో చూస్తూ మెసేజ్ చేయండి, ఈ నంబర్కి ఫోన్ చేయండి.